హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగులో మార్చి ఎనిమిదవ తేదీన మహాశివరాత్రి రాబోతుంది. మహాశివరాత్రి ఆధ్యాత్మిక విశిష్టతల మహాపర్వదినం. మహాదేవుడైన శివుడిని ఈ రోజున ఎంతో భక్తి శ్రద్ధలతో కొలుస్తారు. కొంతమంది ఈ రోజును శివరాత్రి, శివరాత్రి, దైవ శివరాత్రి అని కూడా అంటారు. మరికొందరు శివుడి యొక్క మహారాత్రి అని కూడా అంటారు. ఈ శివరాత్రిని ప్రతి ఏటా మాఘమాసం కృష్ణ చతుర్దశి నాడు దేశవ్యాప్తంగా జరుపుకుంటూ ఉంటారు. ఇది శివభక్తులకు అత్యంత పర్వదినంగా చెప్పుకుంటూ ఉంటారు. ఈ రోజునే ఆ పరమశివుడు లింగ రూపంలో ఉద్భవించాడని, శివపార్వతుల కళ్యాణం జరిగిందని చెప్తూ ఉంటారు. ఒక్కసారి శివరాత్రి గురించి పరమశివుని పార్వతి అడిగిన సందర్భంలో శివరాత్రి ఉత్సవం తనకు ఎంతో ఇష్టమని, ఏమి చేయకుండా ఆ రోజు ఉపవాసం ఉన్నా సరే ఎంతో సంతోషిస్తానని తెలిపాడు. పరమేశ్వరుడు చెప్పిన ప్రకారం పగలంతా నియమ నిష్టలతో ఉపవాసం ఉండి రాత్రి నాలుగు జాముల్లోనూ శివలింగానికి అభిషేకం చేయాలి. పంచామృతాలతో తొలుత పాలు, పెరుగు, నెయ్యి, తేనెతో అభిషేకం చేస్తే శివుడికి ప్రీతి కలుగుతుంది. మరోనాడు బ్రాహ్మణులకు భోజనం వడ్డించిన తరువాత భుజించి శివరాత్రి వ్రతం పూర్తి చేయాలి. దీనిని మించిన వ్రతం మరొకటి లేదని స్వయంగా పరమశివుడు తెలిపాడు. అయితే ఈ మహాశివరాత్రి రోజు స్త్రీలు మర్చిపోకుండా ఈ రంగు చీరను కట్టుకుంటే చాలు, భర్తకు నిండు నూరేళ్లు ఆయుర్దాయం కలుగుతుంది, దీర్ఘసుమంగళి యోగం సిద్ధిస్తుంది, పరమేశ్వరుని అనుగ్రహం లభిస్తుంది, ఈశ్వరుడే ఐశ్వర్యాన్ని ఇస్తాడు. మీరు పట్టిందల్లా బంగారమా అన్నట్లుగా ఉంటుంది. కుబేరులుగా మారిపోతారు, రాజయోగం పండుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. మరి మహాశివరాత్రి రోజు ఆడవారు ఏ రంగు చీర కట్టుకుంటే పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కలుగుతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు తెలియక శివరాత్రి చేస్తే ఎలాంటి ఫలితం వస్తుందో తెలిపే ఒక పురాణ కథను విందాం. పూర్వం శబరి నది తీరమందున అరణ్యంలో కూలినడు అనే ఒక బోయవాడు తన భార్య బిడ్డలతో నివసించేవాడు. అతను వేట తప్ప మరొక ఆలోచనలేవి కడుమూర్ఖుడు. వేటకు పోవుట, జంతువులను చంపి వాటికి కాల్చి తాను తిని తన భార్య పిల్లలకు తినిపించుట తప్ప అతనికి మరి ఏది తెలియదు. అతడు జంతువులను వేటాడటంలో నేర్పు గలవాడు. క్రూర మృగాలు సైతం ఆ బోయవానిని చూసి భయపడి పారిపోయేవి. అందుచేత అతడు అడవిలో నిర్భయముగా తిరిగేవాడు. ప్రతి దినము వలె ఒకనాడు వేటకు వెళ్ళగా ఆనాడు జంతువులు ఏమీ కంటపడలేదు. సాయంకాలం అవుతుంది.
కూలినుడికి వట్టి చేతులతో ఇంటికి వెళ్ళుటకు మనసు అంగీకరించనందున చీకటి పడిన తరువాత అక్కడ ఉన్న మారేడు చెట్టుపైకి ఎక్కి జంతువుల కొరకు ఎదురు చూడసాగాడు. తెల్లవారుతున్న కొద్దీ చలి ఎక్కువై మంచు కురుస్తున్నందున కూలినుడు చెట్టు కొమ్మలను దగ్గరకు లాగి వాటితో తన శరీరాన్ని కప్పుకోసాగాడు. ఆ కొమ్మలకు ఉన్న ఎండు టాకులు రాలి చెట్టు కింద ఉన్న శివలింగం మీద పడినవి. ఆ రోజు మహాశివరాత్రి. అందులో బోయవాడు పగలంతా తిండి తినక రాత్రంతా జాగారణతో ఉన్నాడు. తనకు తెలియకపోయినాను మారేడు పత్రములు శివలింగంపై పడినవి. ఇంకేమున్నది, శివరాత్రి మహిమ బోయవాడికి సంప్రాప్తించెను. మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్దశి రాత్రి అందయ జాగారణ పైగా శివలింగముపై బిలువ పత్రములు ఉండుట, తిండి లేక ఉపవాసం ఉండుట ఇవన్నీ ఆ బోయవానికి మేలు చేసినవి. మరణములకు హెచ్చు తగ్గులు గాని లేవు. పూర్వజన్మలో చేసుకున్న పాపపుణ్యములను బట్టి మనుష్యుడు తన జీవితమును గడపవలసినదే. మరికొన్ని సంవత్సరములకు ఆ బోయవాడికి వృద్ధాప్యము కలిగి మరణమాసన్నమై ప్రాణములు విడిచెను. వెంటనే యమ భటులు వచ్చి వాడి ప్రాణములు తీసుకొని పోచు ఉండగా కైలాసము నుండి దేవదూతలు వచ్చి యమదూతల చేతిలో ఉన్న బోయవాని జీవాత్మ తీసుకొని శివుని దగ్గరకు పోయి యమభటులు చేయునది లేక యముడి దగ్గరికి పోయి యమునితో జరిగింది చెప్పిరి. అప్పుడు యముడు కొంత తడవు ఆలోచించి కాసేపటి తర్వాత శివుని వద్దకు వెళ్ళెను. శివుడు పార్వతి, గణపతి, కుమారస్వామి, తుంబర నారదాది కణములతో కొలువు తీరియున్న సమయంలో యముడు వచ్చి శివుడుకు నమస్కరించారు. అప్పుడు ఉమాపతి యముడిని దీవించి ఉచిత ఆసనం ఇచ్చి కుశల ప్రశ్నలు అడిగి వచ్చిన కారణమే కారణమేమని ప్రశ్నించెను. అంతటా యముడు, మహా మహేష, చాలా దినములకు మీ దర్శన భాగ్యము కలిగినందుకు మిక్కిలి ఆనందించుచున్నాను. మీ దర్శన కారణమేగా ఇంతకు ముందు మీ దూతలు తీసుకువచ్చిన బోయవాడు మహాపాపి, క్రూరుడు, దయాదాక్షిణ్యాలు లేక అనేక జీవహింసలు చేసి ఉన్నారు. ఒక దినము అనగా మహాశివరాత్రి నాడు తను యాదృచ్ఛికముగా జంతువులు దొరకనందున తిండి తినలేడు. జంతువులను వేటాడుటకు ఆ రాత్రి అంతయు మెలకువగా ఉన్నాడే గాని చిత్తశుద్ధితో తాను శివలింగమును పూజించలేదు కనుక అతనిని కైలాసమునకు తీసుకొనడం భావ్యము. అంత మాత్రమున అతనికి కైలాసము దొరుకునా అని యముడు విన్నవించుచున్నాడు. అప్పుడు శివుడు, యమధర్మరాజా, నాకు ప్రీతికరమైన మహాశివరాత్రి పర్వదినమునందు బిల్వపత్రములు నాపై వేసి తిండి తినక జాగారణతో ఉన్న ఈ బోయవాడు కూడా పాపముక్తుడు కాగలరు. ఎవరికైనా దక్కవలసినవే గనుక ఈ బోయవాడు పాపాత్ముడైనను ఆనాటి శివరాత్రి మహిమ వలన సాహిత్యము ప్రాప్తమైనది అని పరమేశ్వరుడు వివరించెను. కాబట్టి తెలియక శివరాత్రి వ్రతం చేసిన కైలాసము దొరుకుతుంది అనే విషయాన్ని ఈ పురాణ కథ ద్వారా తెలుసుకోవచ్చు. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. మహాశివరాత్రి శివుడికి అత్యంత ప్రీతికరమైన పర్వదినము. ప్రత్యేకించి ఈ సంవత్సరం మహాశివరాత్రి రోజు ఆడవారు పసుపు రంగు లేదా ఆకుపచ్చ రంగు లేదా గులాబీ రంగు ఈ మూడిటిలో ఏదో ఒక రంగులో ఉండే చీరను కట్టుకొని శివారాధన చేస్తే పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కలుగుతుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. ఈశ్వరుడే ఐశ్వర్యాన్ని ఇస్తాడు. చీరలు, డ్రెస్సులు ఇలా మీరు ఏ వస్త్రములు ధరించినా ఈ రంగులో ఉండేవి ధరించండి. ఆడవారు, ముఖ్యంగా పెళ్లి అయిన ఆడవారు శివరాత్రి రోజు ఈ రంగులో ఉండే దుస్తులు ధరిస్తే దీర్ఘసుమంగళి యోగం కలుగుతుంది. భర్తకు మంచి జరుగుతుంది. శివుని అనుగ్రహం లభిస్తుంది. ఆడవారని కాదు, మగవారు, పిల్లలు, పెద్దలు, ముసలివారు ఇలా కూడా ఈరోజు ఈ రంగులో ఉండే దుస్తులను ధరించడం వలన పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఈ రంగు దుస్తులు ధరించడం శ్రేయస్కరం అని జ్యోతిష్య పండితులు కూడా సూచిస్తున్నారు. కనుక శివరాత్రి రోజు అందరూ కూడా ఈ రంగు దుస్తులను ధరించండి. ఆడవారు, మగవారు, పిల్లలు, పెద్దలు ఇలా కుటుంబంలో అందరూ ఈ రంగు దుస్తులను ధరించి శివాలయానికి వెళ్ళండి. పరమశివుని భక్తి శ్రద్ధలతో పూజించండి. మీకు అంతా మంచి జరుగుతుంది. కనుక శివరాత్రి రోజు అందరూ ఈ రంగు దుస్తులను ధరించి శివ అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలను పొందండి. మహాశివుడు అనేవాడు మాతృవాత్సల్యం కలవాడు. అంటే తల్లి తన బిడ్డను ఏ విధంగా రక్షిస్తుందో శివుడు అలా తన భక్తుల భక్తికి పరవశించి కోరిన కోరికలను నెరవేరుస్తాడు శివుడు. మహాశివరాత్రికి పగలంతా ఉపవాసం ఉండి రాత్రి జాగారణ చేసి మరుసటి రోజు స్నానం చేసి మహానైవేద్యంగా అన్నం కూరలు వండి దేవునికి నివేదన చూపించి పారాయణ చేయాలి. అంటే ఆ పదార్థాలు తినే ఉపవాసం విరమించాలి. మీరు తినడానికి ముందే బ్రాహ్మణులకు కానీ పేదవారికి కానీ భోజనం పెట్టాలి. వారు ఎవరు అందుబాటులో లేకపోతే ఆవుకు కానీ పశుపక్షాలకు కానీ ఏదైనా ఆహార పదార్థాలు తినిపించి ఆ తర్వాత మీరు పారాయణ చేయాలి. పిలిస్తే పలికే దైవం శివుడు. బోలశంకరుడికి అభిషేకం చేయించడం ద్వారా పరిపూర్ణ జ్ఞానాన్ని, దైవ అనుగ్రహాన్ని పొందవచ్చునని puranalu తెలుపుతున్నాయి.
అభిషేకం సమయంలో దైవ విగ్రహాల నుంచి అత్యంత విలువైన శక్తులు వెలువడుతూ ఉంటాయి. అభిషేకాలు అంటేనే దేవతలు ప్రీతి చెందుతారు. అభిషేక ప్రియుడు శివుడు. అందుకే శివుడికి అభిషేకం చేయడం ద్వారా విశేష శుభ ఫలితాలను పొందవచ్చును. సాధారణంగా శివుడిని నీటితో గాని పాలతో గాని అభిషేకిస్తూ ఉంటారు. ఏ ద్రవ్యంతో అభిషేకించిన ఫలితం ఒకేలాగా ఉంటుందని అనుకుంటారు. కానీ మహర్షుల ఎంపిక చేసిన ఒక్కో ద్రవ్యంతో అభిషేకించడం వలన ఒక్కో ఫలితం ఉంటుందని చెప్పబడుతుంది. శివరాత్రి రోజున శివుడికి కొన్ని పదార్థాలతో అభిషేకం చేయిస్తే కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. ముందుగా పసుపు పొడితో శివుడికి అభిషేకం చేయిస్తే ప్రభుత్వాధికారుల నుంచి సానుకూలత లభిస్తుంది. తిరుమంచిన పొడితో అభిషేకం చేయిస్తే దైవ అనుగ్రహం లభిస్తుంది. గ్రహదోషాలు తొలగిపోతాయి. బియ్యపిండితో అభిషేకం చేయిస్తే అప్పుల బాధను తొలగిపోతాయి. చందనాయన తైలంతో అభిషేకం చేస్తే ఉదర సంబంధిత రుగ్మతలు తొలగిపోతాయి. పంచామృతంతో శివుడికి అభిషేకం చేయించడం ద్వారా అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. నెయ్యితో శివ అభిషేకం చేస్తే మోక్షం సిద్ధిస్తుంది. పాలతో పరమాత్మకు అభిషేకం చేయిస్తే ఆయుర్దాయం పెరుగుతుంది. పెరుగుతో శివ అభిషేకం ద్వారా సంతాన ప్రాప్తి చేకూరుతుంది. బత్తాయి పండ్ల రసంతో శివాభిషేకం చేస్తే ఆరోగ్యం సిద్ధిస్తుంది. అనారోగ్యాలు మాయమవుతాయి. చెరుకు రసంతో శివ అభిషేకం చేయిస్తే ఆయుర్దాయంతో పాటు సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుంది. నిమ్మరసంతో శివాభిషేకం చేస్తే శత్రుభయం ఉండదు, యముడి భయం ఉండదు. కొబ్బరి నీటితో శివ అభిషేకం చేస్తే ఉన్నత పదవులు, హోదా, గౌరవము, కీర్తి చేకూరుతుంది. ఉసిరికాయ పొడితో శివాభిషేకం చేయిస్తే రోగాలు మటుమాయమవుతాయి. పన్నీరుతో శివాభిషేకం చేస్తే సంతోషకరమైన జీవనం ప్రాప్తిస్తుంది. చందనంతో శివాభిషేకం చేయడం ద్వారా కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి. గరికి నీటితో శివాభిషేకం చేస్తే నష్టమైన ద్రవ్యము తిరిగి పొందగలరు. పెరుగుతో అభిషేకిస్తే బలము, ఆరోగ్యము, యశస్సు లభించును. భస్మ అభిషేకం చేస్తే మహాపాపాలు నశించును. అలాగే అన్నభిషేకం చేస్తే ద్వారా ఏది బాధలు ఉండవు, సకల సంతోషాలు సిద్ధిస్తాయి. తేనెతో ఈశ్వరుడికి అభిషేకం చేస్తే అద్భుతమైన అక్రమ సొంతమవుతుందని ఆధ్యాత్మిక పెద్దలు చెప్తూ ఉన్నారు. బిల్వపత్రాలు, జిల్లేడు పువ్వులు, గోగు పువ్వులను శివ పూజకు తప్పకుండా సమర్పించాలి. ప్రతి ప్రదోషానికి బిల్వపత్రాలను శివాలయానికి చేరవేస్తే పరమేశ్వరుడి అనుగ్రహం లభిస్తుందని పెద్దలు సూచిస్తూ ఉన్నారు. శివరాత్రి వరకైనా శివుడికి ఈ నైవేద్యంగా సమర్పిస్తే చాలు, మీ జాతకం మారిపోతుంది, వద్దన్నా కుబేరులుగా మారిపోతారు అని పండితులు చెప్తూ ఉంటా ఉన్నారు. మరి ఆ నైవేద్యం ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. శివుడికి ఎప్పుడు కూడా రాజగుణం తామోగుణం కలిగిన పదార్థాలను నైవేద్యంగా పెట్టకూడదు. అలాగే ఉచ్చిష్టమైనటువంటి పదార్థాన్ని కూడా ఎప్పుడు శివుడికి నివేదన చేయకూడదు. ఉచ్చిష్టం అంటే ఈ ఆ పదార్థాన్ని ఇంతకుముందు ఎవరైనా తిని విడిచిపెడితే దానిని ఉచ్చిష్టం అంటారు. ఉదాహరణకు ఎవరైనా స్వీట్ షాప్లో కోవాను కొంటున్నారు అనుకోండి. మీరు అలా ఒకరు తీసుకున్న తర్వాత మిగిలిన కోవాలని తెచ్చి ఈశ్వరుడికి నైవేద్యం పెట్టకూడదు. ఇలా చేస్తే ఉచ్చిష్టం నైవేద్యం పెట్టారని గుర్తు. అలాగే ఇంట్లో నైవేద్యం వండి ఫస్ట్ మీరు తినేసి ఆ తర్వాత మిగిలిన పదార్థాలు నైవేద్యం పెట్టారనుకోండి, మీరు ఉత్తిష్టం ఇచ్చారని గుర్తు. వండిన పదార్థాలతో కొంత తినగా మిగిలినది నైవేద్యముగా పట్టుకొస్తే ఉచ్చిష్ట నైవేద్యం పెట్టినట్టు. అప్పుడు అది ఉపచారం అవ్వదు, అపచారం అవుతుంది, పూజ కాదు. అందుకే దేవాలయాల్లో నైవేద్యం వండి బట్ట కప్పి తీసుకువచ్చి స్వామికి సమర్పించిన ఆ తర్వాత భక్తులకు ప్రసాదంగా పంచిపెడుతూ ఉంటారు. ఇదే అసలైన నైవేద్యం పెట్టే పద్ధతి. శివుడికి ఎంత నైవేద్యం పెట్టామన్నది లెక్కలోనికి రాదు, ఎంతో భక్తితో పెట్టాము అన్నదే లెక్కలోనికి వస్తుంది. పండ్లు, డ్రై ఫ్రూట్స్ కూడా శివుడికి నివేదన చేయవచ్చు. ఇంట్లో ప్రతిరోజు శివుని పూజించుకునేవారు ఈ నైవేద్యం అంటే ఏ నైవేద్యం పెట్టినా దానితో పాటు బెల్లం ముక్క పెట్టాలి. ఎందుకంటే బెల్లానికి మాత్రమే నిల్వ దోషం రాదు. నిన్న వండింది అన్నదోషం కానీ నిల్వ పెట్టి తెచ్చింది అన్నదోషం కానీ ఉండదు. బెల్లం ముక్క కలిపి నైవేద్యం పెట్టాలి. అందుకే ఈశ్వరుడికి నివేదన చేసిన పదార్థాలను కూడా బెల్లంతో వండుతూ ఉంటారు, పంచదారతో వండరు. కాబట్టి శివుడికి బెల్లంతో చేసిన పరమాన్నం లాంటివి నివేదించాలి. నివేదన అంటే శివుని ఆరగించమని చెప్పటం. దానికి శివుడికి సమర్పించే నైవేద్యాన్ని నోటితో ఆరగించరు, కంటితో ఆరగిస్తాడు. అలా శివుని ఆరగించమని చెప్పవే ఈ ఉపచారాలు మహాశివరాత్రి అంటే పరమేశ్వరుడికి ఎంతో ప్రీతి. అయితే ఈ మహాశివరాత్రి వచ్చే వరకు మాఘమాసంలో ప్రతిరోజు కూడా శివుడికి ప్రతిరోజు కూడా బెల్లం పొంగలి నివేదన చేస్తే మీ జాతకం మారిపోతుందని వేద పండితులు అంటూ ఉన్నారు. మాఘమాసంలో ప్రతిరోజు అంటే మహాశివరాత్రి వచ్చే వరకు కూడా ప్రతిరోజు కూడా శివుడికి బెల్లం పొంగలి నివేదన చేస్తే మహాపుణ్యం కలుగుతుంది. ప్రతిరోజు కుదిరిన వారు కనీసం సోమవారాల్లో అయినా సరే శివుడికి బెల్లం పొంగలినే నివేదన చేయండి. సర్వ ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, సకల సంపదలు కలుగుతాయి. అలాగే మహాశివరాత్రి రోజు కూడా మీరు శివుణ్ణి పూజించిన తర్వాత నైవేద్యంగా బెల్లం పొంగలి అంటే బెల్లం పరమాన్నం పెట్టండి.
మీరు వేరే ఏ నైవేద్యాలు పెట్టినా వాటితో పాటు బెల్లం పరమాన్నం కూడా నివేదించండి. మహాశివరాత్రి వచ్చేస్తుంది, ఎంతో సమయం లేదు. కానీ అప్పటి వరకైనా సరే ఈ నైవేద్యం పెడితే మీ జాతకం మారిపోతుంది. మరి తెలుసుకున్నారు కదా, మీరు కూడా మహాశివరాత్రి వరకు లేదా మహాశివరాత్రి రోజు ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ నైవేద్యం శివుడికి సమర్పించండి. మీరు ఏమీ చేయలేరు అనుకుంటే చిన్న బెల్లం ముక్కను శివుడి ఫోటో ముందు పెట్టి నమస్కారం చేసుకోండి. శివరాత్రి వరకైనా సరే ఇలా శివుని ధ్యానించినట్లయితే మీ సర్వ అభిష్టాలు నెరవేరుతాయి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ పెట్టి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదములు.